Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే ఆరు సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే త్రయోదశి తిథి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత చతుర్దశి తిథి వచ్చింది. రేవతి నక్షత్రం సాయంకాలం ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంది. సోమవారం రేవతి నక్షత్రంతో కలిసి వస్తే మాతంగ యోగం ఉంటుంది. ఈ మాతంగ యోగం వాహన లాభాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా మాతంగ యోగం వల్ల ఆ ప్రయాణాలు విజయవంతం అవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతైన చంద్రుడు మీనరాశిలో గురువింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొద్దిగా మానసిక అశాంతి ఉంటుంది. మనస్సును స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే రేవతి నక్షత్రానికి అధిపతైన బుధుడు మీనరాశిలో గురువు ఇంట్లో ఉన్నాడు, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. రేవతి నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం లాంటి కార్యక్రమాలు అత్యవసరమైతే చేసుకోవచ్చు. అంటే మౌఢమి ఉంది కాబట్టి శుభ కార్యక్రమాలు నిర్వహించరు. మూఢంలో శుభ కార్యక్రమాలు చేయకూడదు. కానీ అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం లాంటివి అయితే మాత్రం అత్యవసరమైతే చేసుకోవచ్చు, దోషమే ఉండదు. అలాగే ప్రధానంగా సోమవారం అయింది కాబట్టి, అందులోనూ రేవతి నక్షత్రం ఉంది కాబట్టి తైలాభ్యంగనం చేస్తే చాలా మంచిది. ఒంటికి తలకి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేస్తే మంచిది. అలాగే నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి కూడా రేవతి నక్షత్రం చాలా మంచిది. భూములు, గృహాలకు సంబంధించి ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి కూడా ఈ నక్షత్రం మంచిది. అలాగే అధికార పదవులు స్వీకరించడానికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా కొత్త విద్యలు ఏవి నేర్చుకోవాలన్నా వాటిని నేర్చుకోవటానికి కూడా ఈ నక్షత్రం చాలా అనుకూలిస్తుంది. సంగీతపరమైన విద్యలు నేర్చుకోవటానికి కూడా అనుకూలం. అలాగే బిజినెస్ ట్రాన్సాక్షన్స్, వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన క్రయ విక్రయాలు నిర్వహించడానికి కూడా రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే భూములు, గృహాలకు సంబంధించి హక్కులు పొందటానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. మీకు ఏదైనా ప్రాపర్టీ రావాలని ఉంటే రావాల్సిన ప్రాపర్టీ మీరు సొంతం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలకు రేవతి నక్షత్రం బాగా ఉపయోగపడుతుంది. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా రేవతి నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులయ్యే సూచనలు ఉన్నాయి. పోటీ పరీక్షల్లో రాణించే అవకాశాలు ఉన్నాయి. మంచి ర్యాంకులు తెచ్చుకునే యోగం ఈరోజు మేషరాశి విద్యార్థులకు ఎక్కువగా కనిపిస్తోంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శారీరక పీడ కనిపిస్తోంది. శరీరానికి ఏదో ఒక బాధ కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కోర్టు పరమైన వ్యవహారాల్లో కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకున్నప్పటికీ అంతిమంగా వాటి నుంచి బయటపడగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో చాలా అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. ఊహించిన దానికంటే రెట్టింపు విజయాలు విద్యారంగంలో అందిపుచ్చుకునే అవకాశాలు మిథున రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. మంచి ర్యాంకులు తెచ్చుకునే యోగం కూడా ఈరోజు ఎక్కువగా ఉంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు బంధువులతో, మిత్రులతో, సాంఘికంగా ఉన్న వ్యక్తులతో అందరితో కూడా విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎవరితో విరోధాలు రాకుండా ఉండటానికి జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. సాధ్యమైనంత వరకు మౌనంగా చిరునవ్వుతో ఉండే ప్రయత్నం చేయాలి. అలా చేసినట్లయితే విరోధాలు రాకుండా కర్కాటక రాశి వాళ్ళు దాని నుంచి బయటపడచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ధార్మిక కార్యక్రమాల్లో, సాంఘిక కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతి పనిలో కూడా అనుకూలత ఉంటుంది. ఏ పని ప్రారంభించినా ఆ పనిని సింహరాశి వాళ్ళు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. సంతానం విద్యారంగంలో అద్భుతంగా రాణిస్తారు. సంతానం విద్యారంగంలో చూపించేటటువంటి ప్రావీణ్యతను చూసి కన్యారాశి వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. అలాగే సంతానం విద్యారంగంలో అత్యున్నత స్థాయిలో ఎదగటం ద్వారా వీళ్లకు పేరు ప్రతిష్టలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ స్థిరత్వం లేక కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి విద్యార్థులు, ఉద్యోగస్తులు ఈరోజు అస్థిర నిర్ణయాలు విడిచిపెట్టి ఏదైనా స్థిరమైన నిర్ణయం తీసుకుని ముందడుగు వేసినట్లయితే ఆ పనిలో విజయాన్ని అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రథమ సంతానానికి అనారోగ్య సమస్యలు కలిగే సూచనలు ఉన్నాయి. అంటే మీ పిల్లల్లో పెద్ద పిల్లాడు లేదా పెద్ద పిల్ల వాళ్ళకి కొద్దిగా అనారోగ్యాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ ఆరోగ్యపరమైన విషయాల్లో కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలి. తదుపరి ధనుస్సు రాశి.
ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా అద్భుతమైనటువంటి పురోభివృద్ధి కనిపిస్తుంది. ప్రతి పనిలో కూడా అనుకూలతలే కనిపిస్తున్నాయి. వ్యతిరేకతలన్నీ కూడా తొలగింపజేసుకుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మిగిలిన వారికి మాత్రం అంత పెద్ద ఇబ్బందికర పరిస్థితులు ఏవీ లేవు. ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మిగిలిన అన్ని రంగాల్లో ఈరోజు మకర రాశి వాళ్ళకి చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అన్ని రకాలైనటువంటి పనుల్లోనూ కూడా విజయాలను అందిపుచ్చుకునే యోగం ఈరోజు కుంభరాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు పిత్రార్జిత ధనము అభివృద్ధి చెందింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే పిత్రార్జిత ఆస్తిపాస్తులు ఏవైనా ఉన్నట్లయితే వాటిని అందిపుచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే మాస శివరాత్రి. సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా శివానుగ్రహం పొందితే పరమేశ్వరుడు మీ అందరికీ ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తాడు. శివానుగ్రహం కోసం ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు, శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోవాలి. ఓం నమో భగవతే రుద్రాయ, శ్రీం శివాయ నమః ఈ రెండు మంత్రాలు పదకొండు సార్లు చదువుకుని వెళ్ళటం ద్వారా విశేషమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో విదేశీయాన ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. నీటి మీద ప్రయాణం చేసి ధనాన్ని సంపాదించే యోగం ఉంటుంది. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి చంద్రహోర మంచిది. వ్యవసాయ సంబంధమైన పనులకి, తోట పనులకి కూడా చంద్రహోర అనుకూలిస్తుంది. అలాగే గృహ సంబంధమైనటువంటి ముఖ్యమైన చర్చలు చేయటానికి చంద్రహోర అనుకూలం. బావులు, చెరువులు ఇలాంటివి తవ్వించడానికి కూడా చంద్రహోర అనుకూలిస్తుంది. అలాగే కొత్త ఆభరణాలు ధరించడానికి, వెండి పాత్రలు మొదలైనటివి మొట్టమొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా చంద్రహోర విశేషంగా అనుకూలిస్తుంది. తెలుపు వస్తువుల వ్యాపారాలు ఏవి ప్రారంభించాలన్నా, స్థల మార్పులు చేసుకోవాలన్నా కూడా చంద్రహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇలా హోరాకాలాన్ని బట్టి ముఖ్యమైన పనులు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.